శ్రీ గౌరిని పూజ వియ్యాలో చేయబూనితి నమ్మ వియ్యాలో. శ్రీ గౌరిని పూజ వియ్యాలో చేయబూనితి నమ్మ వియ్యాలో. కాపాడి మమ్మేలు వియ్యాలో కైలాసరాణి వియ్యాలో. కాపాడి మమ్మేలు వియ్యాలో కైలాసరాణి వియ్యాలో. శంకరి పార్వతి వియ్యాలో శంభోని రాణి ఉయ్యాలో. శంకరి పార్వతి ఉయ్యాలో శంభోని రాణి ఉయ్యాలో. తల్లి నిన్నెప్పుడూ ఉయ్యాలో ధ్యానింతు నమ్మ ఉయ్యాలో. తల్లి నిన్నెప్పుడూ ఉయ్యాలో ధ్యానింతు నమ్మ ఉయ్యాలో. కలహంస నడకల ఉయ్యాలో కలికిన ఊరావమ్మ ఉయ్యాలో. కలహంస నడకల ఉయ్యాలో కలికిన ఊరావమ్మ ఉయ్యాలో. సింహపీఠంబున ఉయ్యాలో చెలియరో కూర్చుండు ఉయ్యాలో. సింహపీఠంబున ఉయ్యాలో చెలియరో కూర్చుండు ఉయ్యాలో. బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ నీళ్లు తెచ్చి ఉయ్యాలో. బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ నీళ్లు తెచ్చి ఉయ్యాలో. కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తడి గొత్తెదా ఉయ్యాలో. కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తడి గొత్తెదా ఉయ్యాలో. జలతారు చీరను ఉయ్యాలో శాంభవిగై కొమ్ము ఉయ్యాలో. జలతారు చీరను ఉయ్యాలో శాంభవిగై కొమ్ము ఉయ్యాలో. అద్దాల రవికెను ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో. అద్దాల రవికెను ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో. రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరీ ఉయ్యాలో. రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరీ ఉయ్యాలో. అందమైన మేన ఉయ్యాలో చందనంబును పూసి ఉయ్యాలో. అందమైన మేను ఉయ్యాలో చందనంబును పూసి ఉయ్యాలో. అక్షంతలుంచితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో. అక్షంతలుంచితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో. పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలో పనతిని పూజింతు ఉయ్యాలో. పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలో పనతిని పూజింతు ఉయ్యాలో. చేమంతి పువ్వుల ఉయ్యాలో ప్రేమతో పూజింతు ఉయ్యాలో. చేమంతి పువ్వుల ఉయ్యాలో ప్రేమతో పూజింతు ఉయ్యాలో. అరటి పువ్వుల తోడ ఉయ్యాలో అమ్మ నిన్ను పూజింతు ఉయ్యాలో. అరటి పువ్వుల తోడ ఉయ్యాలో అమ్మ నిన్ను పూజింతు ఉయ్యాలో. తంగేడు పువ్వుల ఉయ్యాలో తల్లి నిన్ను పూజింతు ఉయ్యాలో. తంగేడు పువ్వుల ఉయ్యాలో తల్లి నిన్ను పూజింతు ఉయ్యాలో. గోరింక పువ్వుల ఉయ్యాలో కోరి పూజింతును ఉయ్యాలో. గోరింక పువ్వుల ఉయ్యాలో కోరి పూజింతును ఉయ్యాలో. కుంకుమ గులాలు ఉయ్యాలో పొంకముతో అర్పింతు ఉయ్యాలో. కుంకుమ గులాలు ఉయ్యాలో పొంకముతో అర్పింతు ఉయ్యాలో. అత్తరు పన్నీరు ఉయ్యాలో అలరు మొక్కులు మొక్కి ఉయ్యాలో. అత్తరు పన్నీరు ఉయ్యాలో అలరు మ్రొక్కులు మ్రొక్కి ఉయ్యాలో. ఈ రీతి పూజిస్తే ఉయ్యాలో ఇట భాగ్యము లొసగు ఉయ్యాలో. ఈ రీతి పూజిస్తే ఉయ్యాలో ఇట భాగ్యము లొసగు ఉయ్యాలో. పూర్వులి ఆటాడి ఉయ్యాలో పుణ్యాత్ములయ్యిరి ఉయ్యాలో. పూర్వులి ఆటాడి ఉయ్యాలో పుణ్యాత్ములయ్యిరి ఉయ్యాలో. శచీదేవి ఈ వ్రతము ఉయ్యాలో సల్పింద్రు భార్యయ్యే ఉయ్యాలో. శచీదేవి ఈ వ్రతము ఉయ్యాలో సల్పింద్రు భార్యయ్యే ఉయ్యాలో. కుంతి ఆటాడి ఉయ్యాలో కొడుకులైదుగురినిగనే ఉయ్యాలో. కుంతి ఆటాడి ఉయ్యాలో కొడుకులైదుగురినిగనే ఉయ్యాలో. దమయంతి నోము ఉయ్యాలో తెగనోమి సుఖమొందే ఉయ్యాలో. దమయంతి నోము ఉయ్యాలో తెగనోమి సుఖమెందే ఉయ్యాలో. దమయంతి నోము ఉయ్యాలో తెగనోమి సుఖమొందే ఉయ్యాలో. ఆకాశమందు నా కోల్ అల్లెను మేఘములు కోల్. ఆకాశమందు నా కోల్ అల్లెను మేఘములు కోల్. మేఘంబుల నడుమా కోల్ మేలైన కాంతి కోల్. మేఘంబుల నడుమా కోల్ మేలైన కాంతి కోల్. అందున గౌరమ్మ కోల్ ఆనందమొప్పే కోల్. అందున గౌరమ్మ కోల్ ఆనందమొప్పే కోల్. కనులకు ఇంపుగా కోల్ కనిపించను బాగా కోల్. కనులకు ఇంపుగా కోల్ కనిపించను బాగా కోల్. గౌరమ్మ వెనుకాను కోల్ గౌరీశుడు గలడు కోల్. గౌరమ్మ వెనుకాను కోల్ గౌరీశుడు గలడు కోల్. పులితోలును కట్టి కోల్ పునుకును చేపట్టి కోల్. పులి.
తోలును కట్టి కోల్ కునుకును చేపట్టి కోల్ కొండజంగమయ్యా కోల్ కొండేందు మౌలి కోల్ కొండజంగమయ్యా కోల్ కొండేందు మౌలి కోల్ భక్తులను పాలింప కోల్ వచ్చెను సతిగూడి కోల్ భక్తులను పాలింప కోల్ వచ్చెను సతిగూడి కోల్ పురాణ దంపతులు కోల్ బోధించి రీట్లు కోల్ పురాణ దంపతులు కోల్ బోధించి రీట్లు కోల్ సతులారా మీరు కోల్ సద్బోధ వినుడు కోల్ సతులారా మీరు కోల్ సద్బోధ వినుడు కోల్ పతిభక్తియే మీకు కోల్ పచ్చల పతకంబు కోల్ పతిభక్తియే మీకు కోల్ పచ్చల పతకంబు కోల్ నాతోనిపై ప్రేమ కోల్ నడుముకు వడ్డానం కోల్ నాథునిపై ప్రేమ కోల్ నడుముకి వడ్డానం కోల్ అత్తమామల సేవా కోల్ అందెలు గజ్జేలు కోల్ అత్తమామల సేవా కోల్ అందెలు గజ్జేలు కోల్ కష్టాలు ఓర్చుటయే కోల్ కంకణ సేకట్లు కోల్ కష్టాలు ఓర్చుటయే కోల్ కంకణ సేకట్లు కోల్ కులాభిమానంబు కోల్ పూలకి భవిరీలు కోల్ కులాభిమానంబు కోల్ పూలకి భవిరీలు కోల్ వంశాభిమానంబు కోల్ వజ్రపు కమ్మాలు కోల్ వంశాభిమానంబు కోల్ వజ్రపు కమ్మాలు కోల్ దేశాభిమానంబు కోల్ కాసుల దండాలు కోల్ దేశాభిమానంబు కోల్ కాసుల దండాలు కోల్ ఈ సొమ్ములను మీరు కోల్ ఇంపుగదాల్చండి కోల్ ఈ సొమ్ములను మీరు కోల్ ఇంపుగదాల్చండి కోల్ ఈ సొమ్ములకు సాటి కోల్ ఏ సొమ్ములు రావు కోల్ ఈ సొమ్ములకు సాటి కోల్ ఏ సొమ్ములు రావు కోల్ ఇల్లు వాకిలి మీరు కోల్ ఇంపుగా నుంచండి కోల్ ఇల్లు వాకిలి మీరు కోల్ ఇంపుగా నుంచండి కోల్. పరిశుభ్రము చోట కోల్ పరమాత్ముడుండు కోల్. పరిశుభ్రము చోట కోల్ పరమాత్ముడు నిలచు కోల్. పరిశుభ్రము చోట కోల్ పరమాత్ముడు నిలుచు కోల్. ప్రతినిత్యము మీరు కోల్ స్నానము చేయండి కోల్. స్నానము చేయండి కోల్. స్వామిని తలవండి కోల్. స్నానము చేయండి కోల్. స్వామిని తలవండి కోల్. పిల్లలకు మీరు కోల్ విద్యలు నేర్పండి కోల్. పిల్లలకు మీరు కోల్ విద్యలు నేర్పండి కోల్. విద్యలా చేవారు కోల్ వృద్ధిని పొందేరు కోల్. విద్యలా చేవారు కోల్ వృద్ధిని పొందేరు కోల్. విద్యలా చేవారు కోల్ వృద్ధిని పొందేరు కోల్. అనిట్లు పలికిరి కోల్ అటు మాయమైరి కోల్. అనిట్లు పలికిరి కోల్ అటు మాయమైరి కోల్. మాయమైన దిక్కు కోల్ మల్లెలు కురిసేను కోల్. మాయమైన దిక్కు కోల్ మల్లెలు కురిసేను కోల్. మల్లెలు మొల్లాలు కోల్ మంకెన పువ్వులు కోల్. మల్లెలు మొల్లాలు కోల్ మంకెన పువ్వులు కోల్. పూలన్నీ ఏరించి కోల్ బుట్టలో నింపి కోల్. పూలన్నీ ఏరించి కోల్ బుట్టలో నింపి కోల్. బతుకమ్మలను పేర్చి కోల్ బయలున పెట్టించి కోల్. బతుకమ్మలను పేర్చి కోల్ బయలున పెట్టించి కోల్. సుందరాంగులెల్లా కోల్ చుట్టున నిలుచుండి కోల్. సుందరాంగులెల్లా కోల్ చుట్టున నిలుచుండి కోల్. ఆటలు ఆడిరి కోల్ పాటలు పాడిరి కోల్. ఆటలు ఆడిరి కోల్ పాటలు పాడిరి కోల్. ఆటపాటల చూచి కోల్ ఆనందముంది కోల్. ఆటపాటల చూచి కోల్ ఆనందముంది కోల్. గౌరమ్మ వరమిచ్చే కోల్ కాంతాలందరికీ కోల్. గౌరమ్మ వరమిచ్చే కోల్ కాంతాలందరికీ కోల్. వరములు గొనిపోయి కోల్ వల్లభునకు చూపి కోల్ వరములు గొనిపోయి కోల్ వల్లభునకు జూపి కోల్ మెప్పులు పొందిరి కోల్ ఒప్పుల కుప్పాలు కోల్ మెప్పులు పొందిరి కోల్ ఒప్పుల కుప్పాలు కోల్. జయ జయ గౌరమ్మ కోల్ జయము నీకమ్మ కోల్. జయ జయ గౌరమ్మ కోల్ జయము నీకమ్మ కోల్. జయ జయ శర్వాణి కోల్ జయ పంకజపాణి కోల్. జయ జయ శర్వాణి కోల్ జయ పంకజపాణి కోల్. జయ జయ శర్వాణి కోల్ జయ పంకజపాణి కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వాలాడంగా కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వాలాడంగా కోల్. గవ్వాలు ఆడితే కోల్ గంగమ్మ గెలిచింది కోల్. గవ్వాలు ఆడితే కోల్ గంగమ్మ గెలిచింది కోల్. ఈరన్న బావిలో కోల్ ఇన్నైనా లేవు కోల్. ఈరన్న బావిలో కోల్ ఇన్నైనా లేవు కోల్. మల్లన్న బావిలో కోల్ మానడైనా లేవు కోల్. మల్లన్న బావిలో కోల్ మానడైనా లేవు కోల్. సోమన్న బావిలా కోల్ సోలడైనా లేవు కోల్. సోమన్న బావిలా కోల్ సోలడైనా లేవు కోల్. సల్లకా వల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. సల్లకా వల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. నేతికా వల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. నేతికా వల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. పెరుగు కావల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. పెరుగు కావల్లొచ్చే కోల్ స్నానం చేయి గౌరీ కోల్. గంగా వద్దకు కోల్ గౌరీ పోయింది కోల్. గంగా వద్దకు కోల్ గౌరీ పోయింది కోల్. కొడుకు ఈరన్నను కోల్ నీకిస్తా గంగా కోల్. కొడుకు ఈరన్నను కోల్ నీకిస్తా గంగా కోల్. నీకు కొడుకు అయితే కోల్ నాకు కాడ ఏమే కోల్. నీకు కొడుకు అయితే కోల్ నాకు కాడా ఏమే కోల్. కోడాలు భద్రకాళినే కోల్ నీకిస్తనే గంగా కోల్. కోడాలు భద్రకాళినే కోల్ నీకిస్తనే గంగా కోల్. నీకు కోడాలైతే కోల్ నాకు కాదా ఏమీ కోల్. నీకు కోడాలైతే కోల్ నాకు కాదా ఏమీ కోల్. నేను పెట్టే సొమ్ములను కోల్ నీకిస్తనే గంగా కోల్. నేను పెట్టే సొమ్ములను కోల్ నీకిస్తనే గంగా కోల్. నీకు సొమ్ములుంటే కోల్ నాకు లేవా ఏమే కోల్. నీకు సొమ్ములుంటే కోల్ నాకు లేవా ఏమే కోల్. నేను తొడగిన రవికా కోల్ నీకిస్తనే గంగా కోల్. నేను తొడిగిన రవికే కోల్ నీకిస్తనే గంగా కోల్. నీకు రవికాలుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. నీకు రవికాలుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. నా ప్రాణనాథున్ని కోల్ నీకిస్తా గంగా కోల్. నా ప్రాణనాథున్ని కోల్ నీకిస్తా గంగా కోల్. అప్పుడా గంగమ్మ కోల్ చెంగున ఎగిరేను కోల్. అప్పుడా గంగమ్మ కోల్ చెంగున ఎగిరేను కోల్. బుగబుగా గంగమ్మ కోల్ బుడగలై పారేను కోల్. బుగబుగా గంగమ్మ కోల్ బుడగలై పారేను కోల్. గడగడ గంగమ్మ కోల్ కాల్వలై పారింది కోల్. గడగడ గంగమ్మ కోల్ కాల్వలై పారింది కోల్. అప్పుడు గౌరమ్మ కోల్ స్నానాలాడేను కోల్. అప్పుడు గంగమ్మ కోల్ స్నానాలాడేను కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వాలాడంగా కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వాలాడంగా కోల్. గవ్వాలు ఆడితే కోల్ గంగమ్మ గెలిచింది కోల్. గవ్వాలు ఆడితే కోల్ గంగమ్మ గెలిచింది కోల్.